దేవునికి మహిమ కలుగును గాక ఈ ఉదయ కాలం దేవుని కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు అన్నారా దేవుడు మహాకృపను బట్టి ప్రతిదినము కూడా కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఆయన సన్నిధిలో వాగ్దానాన్ని నమ్మి ఆయన కొరకు మనం జీవిస్తున్న దేవుని బిడ్డలంగా మనం ఎంతో ధన్యమై ఉన్నాం ఉదయకాలం దేవుడు మనకిస్తున్న కృపా వాగ్దానం పోషియా గ్రంథంలో రెండో అధ్యాయము పదిహేను వచ్చిన అక్కడ నుండి దాన్ని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్ల నిత్తును ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదని దేవుడు ఇదేనాన్ని మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసేది ఆకూరు లోయ అనగా కలిగినటువంటి ప్రదేశం ఆ ప్రాంతంలో దేవుడు మనకు ఒక నిరీక్షణ అంటే ఈ లోకం శ్రమలతో నిండిపోయినటువంటి కష్టాలతో నిండిపోయినటువంటి ఈ శ్రమ గల ఈ జీవితం దేవుడు ఈ శ్రమ నుండి విడిపించి ఒక నిరీక్షణ దేవుడు మనకు ఇస్తున్నాడు ఆయన మన జీవితంలో గొప్ప వాగ్దానం చేస్తున్నాడు ఏంటంటే ఒక నిరీక్షణ కలిగిన దేశాన్ని అంటే ఒక ఉన్నతమైన దేశాన్ని మనకిస్తానని ఆ దేశం కొరకు మనం నిరీక్షణతో దేవుని బిడ్డలంగా మనం ఎదురు చూస్తున్నాం అంటే ఈ లోపల అనేక శ్రమలు గుండా మనం ప్రయాణం చేస్తూ ఉండగా ఎన్నో సోదలు ఎన్నో కష్టాలు ఎన్నో వ్యాధులు మనల్ని వెంటాడుతున్న దేవుని సన్నిధిలో ఆయన మనకొక నిరీక్షణ ఉన్న దేవుడు మనకున్నాడు మనకు తోడే ఉన్నాడు మన కష్టాలన్నీ ఆయన తిరుస్తాడు మనకున్న బాధలన్నీ ఆయన విడిపిస్తాడని ఒక నిరీక్షణతో మనం ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఈ శ్రమగల దేశం నుంచి మనలను ఆయన విడిపించగల దేవుడు టిబెట్ ప్రాంతంలో సువార్తకు వెళ్ళినటువంటి సాధు సుందర్ సింగ్ గారికి చాలా శ్రమ ఎదురు ఎదురైంది అక్కడ ఉన్నటువంటి జనులు అందరూ కూడా ఏం చేశారంటే ఆయన్ని ఒక మరణ లోయలో పడవేసినప్పుడు ఆయన సుందర్ సింగ్ గారు గొప్ప నిరీక్షణతో దేవుని కొరకు ఎదురు చూసాడు ఒకవేళ ఈ శ్రమ నాకు వచ్చినప్పటికీ కూడా నన్ను ఈ దేవుడు ఈ శ్రమ నుండి తప్పిస్తాడు అని ఒక నిరీక్షణతో విశ్వాసంతో దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు ఆ లోయ నుంచి దేవుడు ఒక బలమైన అస్తంతో ఆ శ్రమగల లోయ నుండి ఆ బలమైన అస్తంతో సుందర సింగాన్ని విడిపించినట్లుగా మనం ఆయన గ్రంథాన్ని చదివినప్పుడు చూస్తూ ఉంటాం దేవుడు మనలను మన మనకున్న శ్రమ నుండి కష్టం నుంచి విడిపించడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడి ఉదయకాలం ఏ శ్రమలో ఏ కష్టంలో ఏ బాధలో ఉండి దేవునికి ప్రార్థన చేస్తున్నావో ఒక కలిగి నువ్వు ప్రార్థన చే దేవుడు ఈ శ్రమ నుండి నన్ను తప్పిస్తాడు నన్ను ఈ కష్టం నుంచి నన్ను విడిపిస్తాడు అని భారంతో దేవునికి విజ్ఞాపన చేసినట్లయితే ప్రతి ఒక్కదానికి దేవుడు జవాబిచ్చే దేవుడు ఉదయకాలం దేవుని సన్నిధిలో వాగ్దానాన్ని నమ్మి మనం ప్రార్థన చేద్దాం మహిమగల దేవా నాయన ఆ కోరులో నిరీక్షణ ద్వారంగా చేస్తాను వాగ్దానం చేస్తాను అనకుండా మేము ప్రయాణం చేస్తుండగా మా శ్రమ నుండి తప్పించడానికి ఒక మాకు నిరీక్షణకు ఆధారమైన దేవుడు కాబట్టి దేవా ఇదిగో నాయన వాగ్దానం వింటున్న నీ బిడ్డ జీవితంలో ఏ శ్రమ ఎదుర్కొంటున్నారు ఏ కష్టం ఎదుర్కొంటున్నారు ఉదయకాలి వాగ్దానం ద్వారా దేవా నీవు నమ్మదగిన దేవుడు అని మా నిరీక్షణకు ఆధారం నీవే అని గ్రహించి ప్రభాశ్రాము నుంచి తప్పించబడి నీకృపు కొరకు అయ్యా నాయన వారు పాత్రులుగా చేసుకోనని వేస్తున్నాము ప్రార్థిస్తున్నారు